హాయ్ ఫ్రెండ్స్, Jaami Fremsకి స్వాగతం. ఇప్పుడే పూజ అయిందండి. ఈరోజు ఫ్రైడే కదా, మార్నింగే పూజ అయ్యింది. ఓం శ్రీ మాత్రే నమః. మా చిన్నబాబు manali వెళ్ళాడు. అక్కడ నుంచి నాకు స్వెటర్ తీసుకొచ్చాడండి. ఇది చాలా బాగుందండి. అసలు స్వెటర్ చాలా అంటే చాలా బాగుంది, చాలా స్మూత్గా అండి. ఇక్కడ ఉండే మనకి ఇట్లా ఉండవు కదండి. ఇది చూడండి ఎంత బాగుందో. ఇట్లా ఎంత మెత్తగా ఉందంటే క్లాత్ కూడా చాలా స్మూత్గా ఎంత బాగుందోనండి. వాడు ట్వెల్వ్ హండ్రెడ్ చెప్పాడంట. అది బార్గింగ్ చేస్తే బాబు నైన్ నైన్ హండ్రెడ్కి ఇచ్చాడంటండి. నైనా ఎయిట్ హండ్రెడ్ అన్నాడు. అయినా కూడా చూడండి ఇలా బటన్స్ వచ్చినాయి, ఫ్రంట్ ఓపెన్ వచ్చి బటన్స్ వచ్చినాయి. చాలా బాగుందండి అసలు స్వెటర్ అయితే చాలా బాగుంది. ఎప్పుడన్నా ఎవరన్నా వెళ్ళినప్పుడు తీసుకోండి, బాగుంటుంది. ట్రిప్ మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారండి మా బాబాళ్ళు. ఇదిగోండి ఏదో హ్యాండ్ బ్యాగ్ తీసుకొచ్చాడండి. త్రీ ఫిఫ్టీ చెప్పాడంటండి, త్రీ హండ్రెడ్కి ఇచ్చాడంటండి. బాబు బార్గింగ్ చేయలేదంట, త్రీ హండ్రెడ్కి ఇస్తానని చెప్పి ఇచ్చేసాడంటండి. ఇది ఒకటి కూడా చాలా బాగుంది తీసుకొచ్చాడు. అక్కడ అన్ని జూట్ బ్యాగ్స్ అండి, ఈ బ్యాగ్స్లో పెట్టించారు వాళ్ళు. చూడండి అసలు ప్లాస్టిక్ ఆర్డర్ ఏమో కానండి, అంతా జూట్ బ్యాగ్సేనండి. తర్వాత ఆగ్రా కూడా వచ్చారంటండి. ఆగ్రా నుంచి తాజ్మహల్ ఇది చూడండి, బాబుకి ఎంత ఐడియా వచ్చిందో తీసుకొచ్చాడు. అది మంచిగా లైట్లు అవి బాగా వెలుగుతున్నాయండి వేస్తే. చూడండి ఎంత బాగా వెలుగుతున్నాయో. ఇది ఒకటి తీసుకొచ్చాడు. ఇది కూడా బాగుంది, ఎక్సలెంట్గా ఉందండి. ఇది నైట్ టైం నేను పెడుతున్నాను, హాల్లో పెడుతున్నాను, బాగుంది. తర్వాత ఆగ్రా స్పెషల్ అనుకుంటండి, స్పెషలేనంటండి. ఈ స్వీట్స్ తీసుకొచ్చాడండి అక్కడి నుంచి. స్వీట్ బాక్స్ మీద చూసారా, ఈ తాజ్మహల్కి సింబల్గా లవ్ సింబల్ వేసి కూడా తా ఆగ్రా స్పెషల్ అని స్వీట్ బాక్స్ మీద కూడా లవ్ సింబల్ అండి. వెరైటీగా కూడా ఉందనిపించింది నాకు. అయితే ఈరోజు బాబు లేడండి, చిన్నబాబు ప్రభాస్ మూవీ రిలీజ్ అంట కదండి, సలార్ మూవీకి వెళ్ళిపోయారండి. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి వెళ్ళిపోయాడు వాడు. అందుకే నేను కొంచెం ఫ్రీగా ఉన్నాను, మార్నింగే తీస్తున్నాను. ఆ తర్వాత మా వారండి ల్యాప్టాప్ తీసుకున్నారు. ఊరికే ఇందులో చూపిస్తున్నాను అంతే. పెద్ద బాబుకు ఉంది ల్యాప్టాప్, వాడు లండన్ తీసుకెళ్ళిపోయాడు అది. చిన్న బాబు కూడా బాబు పెద్ద బాబే మనం తీసుకున్నాడండి. ఇక మా వారు నిన్న ఆర్డర్ చేసుకున్నారు, అమెజాన్లో వచ్చింది. డెల్ అండి, డెల్ ల్యాప్టాప్ తీసుకున్నారు.
ఇదేనండి ఈరోజు వీడియో. మా బాబు manali వెళ్ళిన నుంచి వెళ్ళిన దగ్గర నుంచి తెచ్చిన వస్తువులు చూపిద్దామని చెప్పి వీడియో చేశాను. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి మరిన్ని వీడియోస్ మీకోసం పెడతాం. లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thank you. Bye.